మనం ప్రతి సంవత్సరం ఉగాది పండుగ రాగానే నూతన సంవత్సరం అని ఒక పేరు మనం ప్రతిసారి చెప్తాం కదా. ఈ అరవై సంవత్సరాలు ఏంటి, ఎందుకు ఈ అరవై సంవత్సరాల తర్వాత మళ్ళీ మొదటి నుంచి ఎందుకు వస్తుంది, ఎప్పుడన్నా ఆలోచించారు? అసలు ఈ పేర్లు ఎవరివి, ఏంటి, ఎక్కడి నుంచి వచ్చిందని ఆలోచించారా? ఒకానొక సమయంలో శ్రీ మహావిష్ణువు దగ్గరికి నారదుడు వెళ్తూ, నాకున్న భక్తికి సాక్షాత్ శ్రీ మహావిష్ణువుకు సంబంధించిన యోగమాయే నన్ను ఏమీ చేయలేదు అని కొంత గర్వపడతాడు. శ్రీ మహావిష్ణువు ఏం చెప్తాడు నారదుడి కంటే, నారద అక్కడ అక్కడ సరస్సు ఉంది కదా, వెళ్ళి సరస్సులో ఒకసారి మునకేసిరా అనగానే ఆయన చేతులు పెట్టి అలా మునకేయంగానే స్త్రీ రూపంలోకి మారిపోతాడు నారదుడు. ఇంతలో అటుగా వెళ్తున్న ఒక మహారాజు స్త్రీ రూపంలో ఉన్న నారదుడిని చూసి ఇష్టపడి వివాహం చేసుకుంటాడు. ఇలా వాళ్ళ కాలం గడిచే కొద్దీ వాళ్ళకి అరవై మంది పిల్లలు. పూర్వజన్మ స్మృతులు పూర్తిగా మర్చిపోయాడు నారదుడు. సరే, కాలం గడిచే కొద్దీ వారిరువురికి అరవై మంది పిల్లలు. ఆ అరవై మంది పిల్లల పేర్లే ప్రభవ, విభవ, మనం చెప్పుకునే విశ్వావసునామం, ఇవన్నీ ఇప్పుడు మనం చెప్పుకుంటున్న సంవత్సరాల పేర్లన్నీ నారదుల వారి పిల్లలకు సంబంధించిన పేర్లు.